జీవో నెంబర్ రెండు అంటే మాకు వర్తించేది కాదు కదా. అంగన్వాడీ వాళ్ళకి ఏం తెలియదులే, ఏదైనా చేసినా భయపడతారు అనుకోండి. డ్యూటీ పరంగా అయితే వాళ్ళు ఏదైనా చెప్తే భయపడి చేస్తాం, కానీ జీవో నెంబర్ ఇచ్చాము, ఎస్మా చట్టం ఇచ్చాము, ఇలాంటి చిన్న చిన్న ఉడతూపులకైనా కాదు, పెద్ద ఇంతకంటే పెద్ద వచ్చినా కానీ మేము జడము, మేము ఖచ్చితంగా నిలబడతాము, నిలబడి సాధించుకున్నాం. ప్రతి ఒక్క రూపాయి ధర్నా చేసి సమ్మెలు చేసి సాధించుకున్నాం మేము. ఇప్పటికైనా అంతే, ఆయనే ఆయన ఎట్లా మర్యాదగా అడుగుతున్నాం, అడిగితే ఇస్తాడు. ఎన్ని జీవాలు తీసుకురానంటే మాకేం భయం, మాకేం భయం లేదు. ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం, ఆఖరి ఇక్కడే కూర్చొని ఇక్కడే పడుకొని ఇక్కడే ఉంటాం కానీ తప్ప మేము మాత్రం విరమించము. ఆ జీవోలు కాదు, రెండు కాదు, ఇంకా నూట రెండు జీవోలు తెచ్చినా మేము భయపడం.
అంటే మీ స్థానంలో కొత్త వారిని నియమించుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉందంటారా?
అసలు కొత్త వారు రావాలి కదా. ఇప్పుడే పొద్దున కూడా పొద్దున కూడా ఫోన్ చేసి, అక్క డిసెంబర్ నెలలో రావాల్సిన సరుకులు నాకు రాలేదక్క, ఫస్ట్ సరుకులు మీరు ఇచ్చారు కానీ రెండోసారి నుంచి రాలేదక్క అని అంటున్నారు. ఏడు లీటర్న్నర పాలు ఇవ్వాల్సి వస్తే మూడు లీటర్లే ఇచ్చారంట. మరి లబ్ధిదారులు నన్ను కాదని వాళ్ళు ఎట్ట వెళ్తారు? వెళ్ళరు కదా. లబ్ధిదారులు మాకు అండగా ఉన్నారు, లబ్ధిదారులు మమ్మల్ని కాదని వేరే ఒకళ్ళు రారు. ఒకవేళ వేరే ఒకళ్ళు వస్తే మేము రానేము. మేము ఇక్కడ ఉన్నా కానీ మా వాళ్ళు అంతా అక్కడ ఉన్నారు కదా, లబ్ధిదారులు మొత్తం గ్రామంలో ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కొత్త వాళ్ళని ఎవరు పెడతారు? ఒకవేళ పెడితే ముఖ్యమంత్రి గారి భార్య అని మంత్రులు గారి భార్య అని తీసుకొచ్చి పెట్టాలి. వాళ్ళ ఎంతమంది లక్ష చిల్లర ఉన్నాం మేము, అంతమంది మంత్రులు లేరు, అంతమంది భార్యలు లేరు కదా, ఎవరు లేరు. మేమే చేస్తాం, ఇక్కడి నుంచి సాధించుకుని వెళ్ళి మేమే సాధించుకుంటాం, ఏదైనా అక్కడ మేమే చేస్తాం. సాధించే వరకు మాత్రం ఎవరు వదలరు. అంగన్వాడీ వాళ్ళు అంటే పాపం వాళ్ళు మనం ఏది చెప్తే అది చేస్తున్నారు. వర్క్ విషయంలో చేసాము, కానీ ఇప్పుడు మాత్రం ఈ విషయంలో మాత్రం మేము అసలు తగ్గం, దిగం, అంతే.